ప్రేమ కలిగినటువంటి తండ్రి, దయగలిగిన ప్రభువా, దాసుడు ప్రయాణములో వస్తూ ఉండగా క్షేమముగా నడిపించండి. ఈ మొదటి దినాన జరుగుతున్నటువంటి ఈ సువార్త సభ సేవకుడు నీ స్వాధీనములో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా అనేకమైనటువంటి విషయాలను బయలుపరచండి. వాక్యం కొరకై చిత్తపడినటువంటి నీ బిడ్డలకి సమృద్ధమైనటువంటి వాక్యోపదేశము అందించమని ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి బిడ్డల కొరకు, వస్తున్నటువంటి ప్రయాణంలో ఉన్న బిడ్డల కొరకు దేవా, ఈ మొదటి దినాన నీ నామము ఘనపరచబడినట్లు చక్కటి పాటలు పాడి స్తుతించారు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. దేవా నీకే స్తోత్రం.
ఎంతవరకు ఆరాధించారు ప్రభా, నీకు స్తోత్రాలు.
స్థలమంతా కూడా ప్రభా నీకు దేవా స్తోత్రం.
చక్కటి సంగీతము కొరకును, పాటల కొరకును, వాక్యానికై చిత్తపడినటువంటి ప్రతి హృదయాన్ని కదిలించండి.
హల్లెలూయా. కదిలించు నాయన, ఆత్మతో
ఈ రాత్రి కాలములో వారికి కావాల్సిన సందేశమును అందించండి ప్రభా.
అందించండి తండ్రి.
నీ కార్యము చేయమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా, నీ కార్యము చేయమని ప్రార్థిస్తున్నాం.
హల్లెలూయా. స్తోత్రం
పరలోకము నుండి మేఘములను దించండి.
దేవా.
ప్రతి ఆటంకాన్ని తొలగించండి. ఈ స్థలమంతా పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలతో నింపమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం,
బలమైన కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
స్తోత్రం.
ఈ రెండు దినములు అద్భుతముగా మీరు నడిపించండి. సేవకుల్ని బలమైనటువంటి అయా నీ యొక్క హస్తాల కింద మరుగుపరిచి ప్రభా, నీ యొక్క సందేశములు, వాక్యపు ఉపదేశాలు వర్షము వలె ఈ స్థలమంతా కూడా కుమ్మరించబడినట్లు నీ ఉపదేశము నాయన ప్రతి ఒక్కరిని ఆకర్షించినట్లుగా ప్రభా మీరు సహాయం చేయమని, కార్యక్రమం అంతట్లో మీరు ఉండి నడిపించి మీ కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
హల్లెలూయా. దేవా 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 తండ్రి, తండ్రి నీకు స్తోత్రం. నడిపించు.